No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఒక పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలకు వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి కనపడుతున్న పుంజు వచ్చేసి దుబాయ్ బ్రీడ్కి సంబంధించిన పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దుబాయ్ బ్రీడ్ అండి. మీకు ఏదైనా పర్సనల్ డీటెయిల్స్ కావాలనుకుంటే బ్రదర్ని అయితే అడిగి తెలుసుకోవచ్చండి. బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దుబాయ్ బ్రీడ్కి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి, ఎత్తు 25 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 2 సంవత్సరాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 ఇయర్స్ దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల మంచి పెద్ద సైజు, అలాగే రెక్కసాపు, వెన్నుబారు చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీకు చూసుకోవచ్చు. బ్రదర్ కూడా మొత్తం లైవ్లో చూపిస్తున్నారండి. చూసుకొని అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అడ్రస్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఫ్రెండ్స్. హైదరాబాద్ నుండి pets studio నుండి ఈ కోడిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అనేది మ్యాక్సిమం చేస్తారు పాసిబిలిటీ ఏరియాస్కి. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకునేవారు టైట్లో నెంబర్ కాల్ చేయొచ్చు. ధర అనేది 5,000 ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,000 రూపీస్ ఫిక్స్డ్ అమౌంట్గా చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.